సంక్రాంతి పండుగ సందర్భంగా ప్రిన్స్ మహేష్ బాబు నటించిన గుంటూరు కారం సినిమా మొత్తము బెనిఫిట్ షో నల్గొండ పట్టణంలోని పివి నటరాజ్ థియేటర్లో కూడా వేయడం జరిగింది. మధ్యరాత్రి 1 గంటలకు కూడా ఆ బెనిఫిట్ షో వేశారు. తర్వాత కూడా 4 గంటలకు కూడా బెనిఫిట్ షో వేశారు. ఎక్కువగా యూత్ మొత్తం కూడా ఆకర్షితులై కూడా సినిమా చూడడానికి కూడా క్యూ కట్టిన పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడే బెనిఫిట్ షో కూడా ప్రస్తుతం వదిలిపెట్టిన పరిస్థితి ఉంది. సినిమా ఏ విధంగా ఉంది, ఎట్లా ఉంది, ఆ ఫ్యాన్స్ ఏమనుకుంటున్నారనే తదితర అంశాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొత్తం ఒక్క నిమిషం సార్, ఎట్లా ఉంది సినిమా, మూవీ ఎట్లా ఉంది సార్?
సూపర్ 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 బాగుంది.
అంటే అలా ఉన్న సీన్స్ కానీ ఫైట్లు కానీ ఎట్లా అనిపిస్తుంది, ఎట్లా ఉంది మొత్తం?
ఫైట్స్ కానీ సెంటిమెంట్ కానీ చాలా బాగుందండి సినిమా.
అంటే ఈ సినిమా మొత్తం సెంటిమెంట్ ఓరియంటెడ్గా వర్కౌట్ అవుతుంది అంటున్నారు, ఎట్లా ఉంది?
ఖచ్చితంగా అవుతుంది, ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమా అవుతుంది.
Family oriented cinema, right. Movie మొత్తం ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమా. ఇందులో కూడా సన్నివేశాలు కూడా చాలా బాగున్నాయని కూడా వీరు చెప్తున్నటువంటి పరిస్థితి. మరో మంది ఫ్యాన్స్ ఉన్నారు, ఫ్యాన్స్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏంటి గుంటూరు కారం సినిమా?
బాగుంది భయ్. అన్ని 1 o'clock షోనే పోయినా, ఫ్యాన్ షో బాగుంది, మస్తుంది సినిమా.
1 o'clock cinema ఎట్లా ఉంది లోపల?
మంచిగా చేసింది బాయ్, మాస్గా మా కోసం చేసిన ఈ సినిమా అసలు ఇది.
ఓన్లీ యూత్ వరకే, యూత్ వర్తిస్తుందా?
యా, ఓన్లీ యూత్ కానీ కాదు, మహేష్ బాబు ఫ్యాన్స్ కోసం. నెక్స్ట్ రాజమౌళి సినిమా ఉందిగా, దానికోసం ఇక మా ఫ్యాన్స్ కోసం మాస్గా తీసిండు. బాగుంది, మంచిగా ఉంది, నాకైతే నచ్చింది, మాకైతే నచ్చింది.
అందులో ఫైట్స్ కానీ
కానీ అవతల వాళ్ళు ఏదో నెగిటివ్ టాక్ చేస్తారు అనుకునే, కానీ సినిమా అయితే నచ్చింది మాకు. ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ పక్కా, మాస్ బాయ్.
రైట్. మరి కొంతమంది ఫ్యాన్స్ కూడా వస్తున్నారు, ఫ్యాన్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా ఉంది మూవీ, ఎట్లా ఉందన్న చెప్పండి, ఏంటి పరిస్థితి, ఎట్లా ఉంది మూవీ
సూపర్ బాగుందన్న, పర్లేదన్న. యావరేజ్ యావరేజ్ సూపర్ ఉంది సినిమా, బొమ్మ బ్లాక్ బస్టర్.
చెప్పండి?
అన్న ఎమోషనల్ మూవీ.
ఏంటి ఏంటి యా
త్రివిక్రమ్ సినిమాలన్నీ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఉంటాయి. అద్భుతంగా తీసిండు. ఈ సినిమాలు సంక్రాంతికి సంబరాలు చేసుకోవచ్చు. Good talk.
సంబరాలు చెప్పండి అన్న, ఏంటి ఎట్లా ఉంది?
Okay.
Cinema super hit, blockbuster. బొమ్మ కదిలింది, కుర్చీ మడత పెట్టి కొడితే గుంటూరు కారం అంటే గుంటూరు కారమే. మహేష్ బాబు సినిమా రికార్డు.
రైట్, కారం కారం లాగానే ఉంటుంది అన్న.
కారం డబల్ కారం, డబల్ కారం, guntur kaaram
guntur kaaram అంటేనే గరం గరం కారం.
గరం గరం ఆ కింద నుంచి కారం వెళ్తుంది ఆ సినిమా, కిరాకుంది సినిమా.
ఫైట్లు ఎట్లా ఉన్నాయి? ఫైట్లు కానీ scenes.
ఫైట్లు, Story, love story, sentiment ప్రతి ఒక్కటి అదిరిపోయింది. బొమ్మ బ్లాక్ బస్టర్ అంతే.
రైట్, చెప్పండి ఎట్లా ఉంది?
రికార్డు.
బాగుందన్న movie, mind blowing,
Mind blowing. Okay, ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా ఉంది.
మరికొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, ఫ్యాన్స్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా ఉంది మూవీ, ఎట్లా ఉందన్న, ఎట్లా ఉంది చెప్పండి. రైట్, మీరు చెప్పండి అన్న, సూపర్ ఉందా? మరి కొంతమంది కూడా ఫ్యాన్స్ ఉన్నారు, వారిని కూడా రివ్యూ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎట్లా ఉందన్న మూవీ పరిస్థితి చెప్పండి సార్, మూవీ ఎట్లా ఉంది అన్న, ఎట్లా ఉందన్న మూవీ, ఎట్లా ఉంది,
ఏం బాగాలేదు,
ఎట్లా ఉందన్న మూవీ?
బాగుందన్న, సూపర్ ఉందన్న సినిమా, సూపర్ ఉంది.
సూపర్ ఉంది. ఎట్లా లోపల సీన్ ఎట్లా సినిమా మొత్తం ఏ యాంగిల్ లో ఉన్నది? ఫ్యామిలీ ఓరియంటెడ్
సూపర్ ఫ్యామిలీ ఉంది, సినిమా కూడా మంచిగా ఉందన్న. గుంటూరు కారం అంటే గుంటూరు కారమే.
గుంటూరు కారం అంటే గుంటూరు కారమేనా?
ఓకే.
రైట్, చెప్పండి ఎట్లా అనిపిస్తుంది?
అజ్ఞాతవాసి 2, అజ్ఞాతవాసి 2.
అంతేనా? రైట్ మీ అన్నా
అన్న ఫస్ట్ హాఫ్ సోసోగా ఉంది, సెకండ్ హాఫ్ మంచిగా తీసిండు. ఫస్ట్ హాఫ్లో లాగిండు కొంచెం, సెకండ్ హాఫ్ స్టోరీ మొత్తం ఉన్న సెకండ్ హాఫే. సెకండ్ హాఫ్లో మహేష్ బాబుతోనే నడుస్తుంది సినిమా.
మొత్తం గుంటూరు కారం, మొత్తం గరమేనా?
గుంటూరు కారమే, గుంటూరు కారమే.
అంతే అంతేనా?
మహేష్ బాబు, రమ్యకృష్ణ ఇద్దరే సినిమా మొత్తం.
ఓకే రైట్, చెప్పండి మీరు చెప్పండి అన్న, ఏంటి సినిమా ఎట్లా ఉంది?
సినిమా మాత్రం ర్యాంప్ ఉందన్న, ఆడించుకోవాలి ఫ్యామిలీ అంటే మొత్తం మాస్ ఉంది, ఫ్యాన్స్ రచ్చ రస్తుంది.
ఫ్యాన్స్ మొత్తం ఎంజాయ్ చేస్తుర్రా?
Enjoy, full enjoy.
ఏంటి చెప్పండి ఎట్లా ఉంది?
Super super hit, super ఉంది, మండకి మంచి సినిమా.
ఏంటి సంక్రాంతి
జై
చెప్పండి అన్న, సినిమా ఎట్లా ఉంది? Cinema movie
Cinema blockbuster super cinema, super super మొత్తం వచ్చి చూడొచ్చు. ఇది ఒక రికార్డ్ అని చెప్పొచ్చు Mahesh Babu.
Right, చెప్పండి అన్న.
Super blockbuster cinema, super family cinema, super ఉంది.
Guntur Kaaram అంటే గుంటూరు కారం ఎట్లా ఉంది?
కారం కారం మసాలా కారం, ఒట్టి కారం.
పచ్చికారం ఒకటి. రైట్, మీరు చెప్పండి సినిమా చూసిరా ఎట్లా అనిపిస్తుంది?
సినిమా బాగుందన్న, సూపర్ ఉంది సినిమా, బాగుంది.
రైట్, ఇంకా చెప్పండి అన్న, ఏంటి ఎట్లా ఉంది సినిమా?
సినిమా బాగుందన్న. సంక్రాంతి పండుగ ఎసి మొత్తం జరుపుకోవచ్చు.
అన్నా బిడి సీన్ ఉందా? బిడి ఇట్లా పెట్టి ఇట్లా చేస్తే కథం, బ్లాక్ బస్టర్ హిట్టే.
మళ్ళీ ఒకసారి చెప్పు ఎట్లా ఉంది?
ఇట్లా పెట్టి ఇట్లా చేస్తాడు బిడి, బాగుంది. ఆ సీన్ మాత్రం హైలైట్ అన్న, మైండ్ బ్లోయింగ్ అసలు, మస్తు ఉంది సినిమా.
సీన్ బాగుంది.
ఇంకోసారి కూడా చూడొచ్చు పోయి.
మళ్ళీ చూస్తున్నారా మరి మీరు?
మళ్ళీ చూడాలి ఇంకా.
మళ్ళీ నెక్స్ట్ మదర్ సెంటిమెంట్ బాగుంది.
మదర్ సెంటిమెంట్
లాస్ట్ సెంటిమెంట్ బాగుందన్న, అదొక మస్తు నచ్చింది సినిమాలో.
లాస్ట్.
అది ఇంకా సినిమా మొత్తం బ్లాక్ బస్టర్ హిట్టే, బాగుంది.
రైట్, మరికొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, ఫ్యాన్స్ కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయండి. చెప్పండి అండి.
ఇచ్చి పడేసిండు అన్న సినిమా మాత్రం ఇచ్చి పడేసిండు.
బాగుంది సినిమా.
చిన్న సినిమా ఎలా ఉంది?
అమ్మది సెంటిమెంట్ పాత్ర బాగుంది, అమ్మది సెంటిమెంట్ పాత్ర బాగుంది, ఎక్సలెంట్.
ఎస్ యా,
మమ్మీ అమ్మ గురించి అనే సినిమా బాగుంది.
అలా సీన్స్ ఎట్లా ఉన్నాయి? దానికి సంబంధించిన హీరోయిన్ కానీ
సీన్స్ అంటే ఇప్పుడు ప్రత్యేకంగా అంటే చెప్పాల్సిన అవసరం ఏంటంటే ఇక సెంటిమెంట్, ఇక తల్లి తండ్రి ఒక సెంటిమెంట్ తోని అంతే.
సెంటిమెంట్ ఓరియంటల్ మూవీగా ఉంది. రైట్, చిన్న ఎట్లా ఉంది సినిమా?
మహేష్ బాబు సినిమా కొత్తగా ఉంది కొంచెం, యాటిట్యూడ్ బాగా కొత్తగా బాగుంది, బాగుంది, కొత్తగా ఉంది కొంచెం.
రైట్, మొత్తంగా దానికి సంబంధించిన ఆ యువత కూడా చాలా ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఏదైతే ఆ గుంటూరు కారం సినిమా మాత్రము గుంటూరు కారం లాగానే ఉందని కూడా వీరు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీ అని కూడా వీరు చెప్తున్నారు. సినిమా మాత్రం చాలా బాగుందని కూడా వీరు చెప్తున్న పరిస్థితి ఉంది. ఇది మొత్తం గుంటూరు సినిమాపై ఉన్నటువంటి ఆ పూర్తి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో అచ్యుత్, RTV Nalgonda.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.